నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. సోషల్ మీడియా ద్వారా సమాచారాన్ని వీలైనంత ఎక్కువగా ప్రజలకు చేరవేసేందుకు సోషల్ మీడియా బాగా వేదికగా తయారైంది. సో అందుకని నేను కూడా సోషల్ మీడియా వేదికగానే నేను త్వరలోనే JVK NEWS అని చెప్పేసి అని ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నాను. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే ప్రజా సమస్యల మీద అడ్రస్ చేసుకుంటూ వచ్చానో అదే విధంగా ఈ యొక్క JVK NEWS ఛానల్లో కూడా అదే ప్రజా సమస్యలను అడ్రస్ చేసుకుంటూనే అలాగే ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఈ యొక్క JVK NEWS అనేది ఒక నూతన వరవడిగా సృష్టించబోతా ఉంది. ఈ యొక్క JVK NEWS ద్వారా ప్రతి అక్షరం కూడా సామాన్యుడి పక్షంగా నిలుస్తూ ఉంది. ప్రతి అక్షరం, ప్రతి కార్యక్రమం, ప్రతి ఒక్క అంశం కూడా ప్రజలను చైతన్యవంతులు చేస్తాం, సామాన్యుడి పక్షం నిలబడతాం, సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా, సామాన్యుడి పక్షంగా సామాన్యుల్ని చైతన్యవంతులు చేసే విధంగా నా యొక్క JVK NEWS ఉండబోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క JVK NEWS ని కూడా ఆదరించండి. ప్రజా సమస్యల కోసం ప్రజల యొక్క గొంతుకై నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. నన్ను ఆదరించండి.